హలో అందరికీ, ఈరోజైతే నేను బగారా రైస్ అలాగే ఎగ్ కర్రీ చేస్తున్నాను. అలాగే గుడ్లు అయితే ముందుగానే ఉడకబెట్టి పెట్టేసినాను. అలాగే దాంట్లోకి అయితే టమోటా గుడ్డు కర్రీకి, అలాగే టమోటా అయితే పేస్ట్ చేస్తాను. టమోటా అయితే కట్ చేసి పెట్టేసిన, మిక్సీ పట్టి వేసేస్తాను. అలాగే ఉల్లిగడ్డ కట్ చేసేసిన. ఇప్పుడైతే బగారా రైస్కి అయితే నేను బేషన్ పెట్టేసిన. అలాగే ఇవతలైతే నేను ఎగ్గు కర్రీకి బాగా పెట్టేస్తా. ఉల్లిగడ్డ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీగా ఉన్నవి. చాలా రోజులైంది మా అడుగుతున్నారు మా పిల్లలు బగారా రైస్ అలాగే ఎగ్గు కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది అమ్మా అని అన్నారు. అందుకని మా పిల్లల కోసం చేస్తున్నా ఈరోజు. అలాగే నేనైతే రెండు దిక్కుల ఆయిల్ పోసేస్తున్నా. అలాగే ఇవైతే రెండు వేడి కావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ధనియాల పొడి ఉంది తీసుకుంటా. అలాగే ధనియాల పొడి అలాగే టమోటా మిక్సీ పట్టడానికని ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసిన. గ్రేవీ లాగుంటే రైస్ లేకి బాగా టేస్ట్ ఉంటుంది, కలుపుకోవడానికైనా వస్తుంది అనేసి మిక్సీ పట్టేస్తా ఇవైతే. అలాగే ఇక్కడే చెక్క లవంగాలు అన్నీ ఉన్నాయి. ఆయిల్ అయితే వేడి కావాలి. అలాగే చెక్క లవంగాలు అలాగే ఎండుమిర్చి రెండు, అలాగే ఉల్లిగడ్డలు.
అలాగే టమోటా అయితే కొంచెం ఎర్రగా కావాలి. యువతలైతే ఎగ్గు కర్రీకి అయితే నూనె కూడా వేడి అయిపోయింది. అలాగే ఉల్లిగడ్డ కూడా వేసేస్తా. ఇవైతే బాగా ఎర్రగా వేగాలి. ఉల్లిగడ్డ అయితే దొరగా వేగింది. అలాగే ధనియాల పొడి, ఇదైతే ధనియాల పొడి కొద్దిగా ఒక రెండు నిమిషాలు అయితే దొరగా వేగాలి. అలాగే రెండు నిమిషాలు అయిపోయింది. నేనైతే ముందుగానే మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అల్లం వెల్లుల్లి, అలాగే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే అడుగు అంటుతుంది. అలాగే ఒక టమోటా కట్ చేసినది, గరం మసాలా ఉంది. ఎసురు ఉడికేటప్పుడు నేను గరం మసాలా వేసేస్తా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డ, టమోటా, రెండు ఎండుమిర్చి అన్నీ వేసేసినాను. ఒక రెండు నిమిషాలు అయితే ఇది బాగా మగ్గాలి, కొంచెం పచ్చివాసన అయ్యేంత వరకు. అంత లోపల ఇతర ఉల్లిగడ్డ ఒకసారి కలిపేస్తాను. ఇది కూడా అయితే బాగా దోరగా ఎగిపోయింది మనకు బగారా రైస్కి. అలాగే ఇప్పుడైతే నేను ఎసురు పోసేస్తా.
నేనైతే దీంతో రెండు బియ్యం తీసుకున్నా, రెండింటికి నాలుగు గిన్నెలు నీళ్ళు పోసేస్తా. నాలుగు నీళ్ళు పోసేసిన ఒక్కసారి కలిపేసి అలాగే ఇప్పుడు లావు ఉప్పు వేస్తున్నా. మళ్ళీ తక్కువైతే చూసుకోవచ్చు, అందుకని కొంచెం వేసేసిన. నేనైతే ఎసురు ఉడుకుతుంటుంది, అలాగే ఉల్లిగడ్డ కూడా కొద్దిగా దూరగా ఏగుతుంది. నేనైతే అంత లోపల ముందుగా తరిగి పెట్టిన టమోటా కడిగేసి తరిగి పెట్టిన మిక్సీ వేసేస్తా పేస్ట్. అలాగే ఉల్లిగడ్డ కూడా ఎర్రగా అయిపోయింది, అలాగే ఎసురు కూడా ఉడికిపోయింది. అలాగే
ఫర్దర్ ఏమనంటే నంబర్ కాల్ చేస్తాను.
అలాగే ఎసురు అయితే ఉడుకుతుంది. గరం మసాలా, అలాగే ఒక్కసారి అయితే ఉప్పు కూడా చూసేస్తా. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది, అలాగే ఉప్పు. అలాగే ముందుగానే కడుక్కొచ్చి పెట్టేసిన బియ్యము నీళ్లు లేకుండా వేసుకోవాలి, లేకుంటే అన్నం చిరిగిపోతుంది మనకి. అందుకని ఇట్లా కరెక్ట్ ఎసురు ఉండాలి, కరెక్ట్ నీళ్లు లేకుండా ఉంచుకుంటే అప్పుడు మనకి బగారా రైస్ బాగా పొడి పొడిగా వస్తుంది. అలాగే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. పొడికి నచ్చినట్టు వేసి పెట్టినామంటే కడుపు నిండా తినేసి కాగింది. అలాగే బియ్యం వేసేసిన, ఉప్పు కూడా వేసేసిన, ఉప్పు కూడా వేసేసిన. అలాగే ఇదైతే మూత వేసి ఉడికించుకుందాం బాగా. నేనైతే చిన్న పొయ్యి మీద పెట్టేస్తా, ఎందుకంటే కర్రీ కూడా అవుతుంది. ఇతరులు పెట్టేస్తే ఎసురు ఉడికింది కాబట్టి త్వరగా అయిపోతుంది చిన్న పొయ్యి మీద. అలాగే ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా బాగా ఎర్రగా అయిపోయింది మనకి. నేనైతే ముందుగానే టమోటా పేస్ట్ పట్టినా.
అలాగే టమోటా పేస్ట్, పసుపు, అలాగే సాల్ట్. నేనైతే కారం ఒక ఐదు పసుపు ఉప్పు వేసేసినాను. టమోటా పచ్చివాసన పోయేంత వరకు పెట్టేస్తా. మీరు నేనైతే లాస్ట్కి వేసేస్తా. ఇదైతే సిమ్లో పెట్టి మగ్గించుకుందాం. అలాగే అన్నం ఎసురు కూడా ఉడుకుతుంది ఇటు సైడు. ఇదైతే బాగా ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. అలాగే ఐదు నిమిషాలు అయితే బాగా అయిపోయింది. ఐదు నిమిషాలు అయింది. అలాగే కారం, తగినంత కారం. అలాగే ఇదైతే కొంచెం ఒక రెండు నిమిషాలు మగ్గని, అంత లోపల ఒకసారి అన్నం కూడా చూసేస్తా. అలాగే సిమ్లో పెట్టేస్తా. సిమ్లో పెట్టి అన్నం మగ్గిస్తా. అలాగే ఇది కూడా అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే ఒక రెండు నిమిషాలు కలిపేసి తగినన్ని నీళ్ళు పోసేస్తా. అలాగే నీళ్ళు అయితే నీళ్ళు అంటున్నా రెండు నిమిషాలు అయితే అయిపోయింది. తగినన్ని నీళ్ళు పోసేస్తా. అలాగే నీళ్ళు కలిపేసి ఉప్పు చూసేస్తా.
ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది, నీళ్ళు వేసిన కదా అందుకే కొంచెం లావు ఉప్పు వేసేస్తా. నేనైతే షాక్ షాక్ తీసుకొని ఇట్లా కాట్లు పెట్టేస్తా. గుడ్డు అన్ని అన్ని గుడ్లకి ఇట్లనే పెట్టేస్తా. కాట్లు అయితే పెట్టేసిన. అలాగే ఇది కూడా ఉడికిపోతుంది. ఇక్కడ కలర్ రైస్ కూడా ఉడికిపోయింది బాగా. అన్నం అయితే అంటే బాగా మగ్గిపోయింది బగారా రైస్. అలాగే నేను పచ్చి కరివేపాకు, కొత్తిమీర అన్నీ కట్ చేసి కడిగేసినాను. వేసేసి అలాగే సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే బగారా రైస్ మగ్గిపోతుంది. అలాగే గుడ్డు కూడా కర్రీ కూడా మనకి రెడీ. ఇట్లా గ్రేవీ గ్రేవీ లాగా ఉంటే అన్నంలోకి బాగుంటుంది. అందుకని నేను ఈరోజు బగారా రైస్ అలాగే ఎగ్గు గ్రేవీ చేసినాను. ఇప్పుడైతే వేసేసిన. అలాగే ధనియాల పొడి, పచ్చి కొత్తిమీర, కరివేపాకు. ఇదైతే మూత వేసి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. అలాగే బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అదిరిపోయింది, తింటే కూడా ఇంకా అదిరిపోతుంది. అలాగే బంద్ చేసిన. అలాగే ఎగ్గు కర్రీ కూడా రెడీ. అలాగే కర్రీ కూడా అయిపోయింది, ఒకసారి చూద్దాం రండి. అలాగే బగారా రైస్, అలాగే గుడ్డు కర్రీ. ఇవేనండి మధ్యాహ్నం భోజనం మా ఇంట్లో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.